ఈరోజు మన పోలీస్లో ఇంకా ప్రొఫెషనలిజం తీసుకురావడానికి మళ్ళీ ఇంకా మన పోలీస్ సిబ్బంది లా అండ్ ఆర్డర్ సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక క్యూఆర్టీ టీమ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము దాంట్లో ఏఆర్ డిఎస్పిఐ ఇన్స్ట్రక్షన్స్లో అండ్ ఆర్ఐ అడ్మిన్ ఆర్ఐ హోంగార్డ్స్ మానిటరింగ్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు అయింది దాంట్లో ముఖ్యంగా ప్రతి సబ్ డివిజన్కి ఎలెవెన్ మెంబర్స్ ఒక క్యూఆర్టీ లాగా ఏర్పాటు చేశాము అట్లా ముఖ్యంగా దట్ డ్యూటీస్ కూడా విజబుల్ పోలీసింగ్ లో ప్రొఫెషనలిజం ఎమర్జెన్సీ సిచువేషన్ ఐతేట్లా రెస్పాండ్ అవాలి వివిఐపి ధర్నా వివిఐపి వివిఐపి ముందు బందబస్ డ్యూటీట్లా చాలి ధర్నా పాయింట్ట్లా మూవ్ జాల నెక్స్ట్ కోఆర్డినేట్ సర్చ్ట్లా చేయాలి ఆ ఇయన్నీ ప్రికాషన్స్ ఏమేం తీసుకోవాలి అన్నీ నిర్దిష్టతరం జరిగింది ఇక్కడ తర్వాత లైఫ్ సేవింగ్ స్కిల్స్ లైక్ ఫైర్ ఎక్స్‌టింగ్విషింగ్ సిపిఆర్ యాక్సిడెంట్ విక్టిమ్స్ట్లా సిపిఆర్ वाले అన్ని ట్రైనింగ్ ఇచ్చి ఈ సబ్ డివిజన్ కి వాటికి అక్కడ సబ్ రెస్పెక్టివ్ సబ్ డివిజన్ కి పంపడం జరుగుతుంది అలా ఫోర్స్ లాగా మన కమాండో యూనిట్ టైప్ లాగా పనిచేసి ఆ పోలీసింగ్ కి మంచి పేరు తీసుకువస్తారు

భయంతో అంతా జరిగింది అక్కడ ఇన్యూరై పర్సన్ ని తదుపరి ఏదైనా మా బాక్ చేసిందని స్ట్రెక్చర్ పార్టీ తీసుకెళ్ళడం జరిగింది అంబులెన్స్లో గాయపడినటువంటి వ్యక్తిని సేఫ్గా ఎస్ బట్టి ఇప్పించడం జరిగింది ఇట్లా అంబులెన్స్ని హాస్పిటల్ నిమిత్తం ఎస్ కార్డుతో రిజర్న్ మధ్య నుంచి కాకుండా సేఫ్ రూట్లో పంపించడం జరిగింది విఐపి గారి ప్రోగ్రామ్ చూసుకుని తదుపరి కాన్వాయిలో జాయిన్ అయ్యారు పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువగా ఉండాలి మీరు బాక్స్ ఫార్మేషన్ సో విఏపి గారు పబ్లిక్ నుంచి బయట కొద్దిగా ఫ్రీ మూమెంట్ ఉండే వరకు కాన్వాయ్ కవర్ చేస్తూ వెళ్ళారు కాన్వాయ్ మీదకి ఎవరికి రాకుండా కాన్వాయ్ మీద పడకుండా కాన్వాయ్ ఎక్కకుండా

सर सर वेलकम पब्लिक के अंदर डिस्कशन पब्लिक के अंदर एई ये करेक्ट हो रहा है कि पब्लिक के अंदर जलता है फेस पोजीशन टीम पोजीशन और सर सर नमस्कार सर नमस्कार सतेंद्र सर मामला को दिया है वो टाइम में सर Terima kasih yang menonton